Vegetables ready, eggs ready, chicken waiting. బాగా ఏమిటో అనుకున్నాను కానీ వంట విషయంలో నువ్వు బాగా చేయి తిరిగిన వాడివే.
వంట పనుల్లో హెల్ప్ చేయడం మానేసి కూర్చుని కామెంట్స్ చేస్తావేంటి?
హెల్ప్ ఎందుకు చేయనయ్యా, నువ్వు ముందు వంట చేయి, రుచి చూసి చెబుతాను కరెక్ట్గా ఉందో లేదో.
సర్లే.
ఇదిగో త్వరగా తీసుకురండి అయ్యా, వండిన వంటను అక్కడ పెట్టాను. అది తీసుకురావడానికి ఇంత టైమా? కూర్చొని తినడం బాగా తెలుసు.
ఏ వంట అది చేసిందంటుందేమిటి?
తాజ్మహల్ నిర్మాణానికి రాళ్ళెత్తిన కూలీలెవ్వరు, ప్రభువెక్కిన పల్లకి కాదు అది మోసిన బోయీలెవ్వరు. వాళ్ళకే లేదు హిస్టరీ, మనకెందుకు ఆ మ్యాటర్. నువ్వు కానీ
త్వరగా తీసుకురండి.
అలాగే కానీ తీసుకొస్తాం.
టట్టటా టట్టటా టట్టటా. ఎప్పుడు నేర్చుకున్నావమ్మా ఈ వంటలన్నీ?
అదేంటోనండి, నాకు పుట్టుకతోనే వంట వచ్చేసింది.
వండింది మనం, పొగడ్తలు దానికి.
నువ్వేం బాధపడకు, ఇలాంటి మ్యాటర్ మనకే కాదు మహానుభావులకు కూడా వచ్చింది.
ఏమ్మా వాళ్ళు తినరా?
అయ్యో, వాళ్ళకి రోజంతా ఇదే పని. పొద్దున్న 4 గంటలకు తింటారు, 8 గంటలకు తింటారు, మళ్ళీ 10 గంటలకు తింటారు. మనం ఒకసారి తినేసరికి వాళ్ళు 10 సార్లు తినుంటారు.
వట్టి తిండిపోతులు అన్నమాట.
నువ్వు ఊరుకుంటే వీళ్ళు మొత్తం తినేసేలా ఉన్నారు, మనం కొంచెం కంగారు పడాలి. రా,
తిండిపోతులు.
అబే ఇంకా మీ ఎంగిలి పడలేదండి.
నమ్మండి అతని మాట, ఒట్టు మీతోడు. అయినా మీ కంపెనీ ఇవ్వాలి కదా.
నువ్వు నాకు కంపెనీయా?
అవును సార్.
No. How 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 how
అలాగే లేచిపోయింది కదా.
పోనీ నేనివ్వనా sir?
how how.
Phone phone. Hello,
నేను దుగ్గిరాల కేశవరావుని.
ఎవరు కావాలి సార్?
పిచ్చయ్య ఉన్నాడా?
ఉన్నారు సార్. దీప్చా phone.
First clean it and give it.
అలాగే, ఓకే.
ఎవరు?
How పిచ్చి here.
Pichaiah, నేను కేశవరావుని.
కేశవరావు నువ్వా? మనం కలిసి చాలా కాలం అయింది. పిల్లలంతా బాగున్నారా?
ఏం బాగుండంలే, అమ్మాయి నెల రోజుల క్రితమే అమెరికా నుంచి వచ్చింది. కానీ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది.
ఏమిటో ప్రాబ్లం?
అమ్మాయిని ఎవరో కిడ్నాప్ చేశారు.
అమ్మాయిని కిడ్నాప్ చేశారా? What happen? What happen?
Kidnap అంటే మర్దంత భయపడిపోతాడండి. కిడ్నాప్. మీరు మాట్లాడండి, మీరు మాట్లాడండి.
అమ్మాయిని గుర్తుపడడం ఎలాగా?
రేపు ప్రొద్దున్నే మా సెక్రటరీని పంపిస్తున్నాను. అమ్మాయి ఫోటో తీసుకొచ్చి నీకు ఇస్తాడు.
ఓఎస్, ఇప్పుడు నేను ఏం చెయ్యాలి?
ఫోన్ పెట్టేయాలి. మీరు ఆలోచించండి సార్. ఏదో పంపించడం అంటారేమిటి?
కిడ్నాప్ చేయబడ్డ అమ్మాయి ఫోటో రేపు ఉదయం పంపిస్తానంటున్నాడు. అది రాగానే ఒక పథకం వేస్తాను. ఆ అమ్మాయిని మీరే పట్టుకోవాలి.
ఓకే, పొద్దున్నే ఫోటో వస్తుంది.
ఇదేం మ్యాటరు?
పొద్దుటే ఆ ఫోటో పెద్ద ఆయన చేతిలో పడిందో మొత్తం గొడవైపోతుంది. 10 ఏళ్లు ఖాయం.
నా లైఫ్లో ఇంత సీరియస్ మ్యాటర్లో ఇరుక్కోలేదు. చిచ్చి చిచ్చి చి, ఇక్కడ కన్నా మా ఇంటి గోలే బెటర్ అనిపిస్తుంది.
ఇంకా నా వల్ల కాదు, నేను చెక్కేస్తాను.
అవు అవు, Take it.
Okay.
ఏమయ్యా, పెళ్ళాన్ని పైన కూర్చోబెట్టి నువ్వు కింద కూర్చున్నావేమిటి? నీకైనా బుద్ధి లేదయ్యా, కుర్రాన్ని ప్రాసెస్ని పంపించాలని.
పొద్దుటి నుంచి ఇదే మ్యాటర్ మీద డిస్కషన్ సార్, పట్టించుకోవడం లేదు. నీ మ్యాటర్ కాదు, నువ్వు ఊరుకో.
ఏ మ్యాటరు?
అది సార్ మ్యాటర్.
ఏమయ్యా, పెళ్ళాన్ని గురించి పట్టించుకోవడం లేదు?
ఎవరి పెళ్ళాను సార్?
కమాన్, అవు
సార్ ఈ సెటప్ కొంచెం లాగిస్తాను.
మొత్తం సెటప్ చేసే అర్ధరాత్రి నేను ఇబ్బంది పడాలి.
అలాగే
Come on, get in get in get in, close the door.
నా గదిలోకి వచ్చావేంటి అంకల్?
ఆ అంకులే బయట ఉన్నారు.
ఏంటి బయటున్నారు?
అవు ఏమ్మా, ఏంటి కదా?
చూసారా, రోజు ఇంతేనండి. మా అమ్మా నాన్న ఎప్పుడు మనవరాలు ఇస్తావని అడుగుతున్నారు. ఈయన చూస్తే ఇది వరుస. అసలు నేనంటే ఇష్టం లేదేమో కనుక్కోండి.
ఇష్టం లేదా? చంపేస్తాను. మీ అమ్మకి నాన్నకి నేను హామీ ఇస్తున్నాను మనవరాల గురించి. వెంటనే తలపేసుకోండి, తలపెట్టి నేను ఉంటాను. ఏయ్, shut the door.
బాబు పావల తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు, పావల తక్కువ లేకుండా ధర్మం చేయండి బాబు.
ఒరేయ్ ఒరేయ్, నీకు దండం పెడతాను, అలా పక్కకెళ్ళి అడుక్కోరా.
బాబు
చూస్తుండగానే నాకు చొక్కా పోయింది, నీకు వచ్చేసింది. ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో అని భయంగా ఉందిరా. పో, అలా పక్కకెళ్ళి అడుక్కో.
మీ పక్కన అడుక్కున్న పేరు ఉంటది కదా బాబు.
పోతావా లేదా? ముష్టి వెధవా.
అరే బుడ్డే, 10 రూపాయలు బజ్జీలు కట్టు. అరే నిన్ను యాడ్ నువ్వు చూసినట్టున్నదే.
నన్ను మీరు ఏడా చూసి ఉండర్లేండి.
అరే నేను చూసినా భయ్.
నాది ఊరు కాదండి
యాదొచ్చింది. అబే సాలే, పోలీసు వాళ్ళ కళ్ళలోనే మన కొడతావు. నిన్ను చెంచల్ కూడా జైల్లో చూసినా.
బాబు, నేను ఆంజనేయుల్ని.
అరే ఆంజనేయులా, ఏంది భయ్యా గిట్లా పకీర్గా లెక్క అయిపోయినావు? చిచ్చి చిచ్చి చిచ్చి, చూడటానికి గలీజు కొడుతున్నావు.
తిట్టకండి బాబు, ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగైపోయింది.
గట్లనా? ఆ రాంబాబు కళ్ళ పడితే చెప్తాలే. పైసలు స్టేషన్కి వచ్చి తీసుకో.
స్టేషన్కి ఎందుకు బాబు దండగా, మీది ఓసీ కేసేగా.
సార్. అయ్యా దీప్చా గారు, మీకు ట్రైన్కి టైం అవుతోంది, తమరు వెంటనే బయలుదేరాలి.
Time సంగతి సరేనయ్యా, అసలు ఫోటో రాలేదు, ఎవరికి టైం సెన్స్ లేదు.
తమకు చిన్న మ్యాటర్ చెప్పమంట.
ఏమిటది
ఆయన ఏ మూడో రౌండ్లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు. ఆయన కిడ్నాప్లు సినిమాల్లో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్?
అవును సార్, ముందు మీరు వెళ్ళండి సార్. ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకుని ఆయన కూతురు ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను.
అంటే నేను వెధవనా?
ఆ మాట మీరు అనుకోవాలి కానీ మేము అనగలమా సార్?
ఆవు ఆవు, నో, అలా జరగాలంటే ఆ ఫోటో రావాలి, అది మీకు నేను ఇవ్వాలి.
మీరు వెళ్ళండి సార్, మేము చూసుకుంటాం.
వీడెక్కడ దొరికాడయ్యా కాటి సీన్లో వీరబాహుళ్లాగా?
సార్,
దీపాల పిచ్చయ్య గారు ఎవరండి?
కియా
దుగ్గిరాల కేశవరావు గారు ఫోటో పంపించారు.
ఓ నాయనో, నాయన
గే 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 ఇవే గే ఇలా ఇవే ఏమంటుండే?
చేస్తామండి. ఫోటో నవిలి మింగేస్తావా?
అరే
ఫోటో నా దగ్గర ఎక్కడుంది? ఏమయ్యో, ఈ నూరు కంగారు పడిపోతున్నారు, ఫోటో ఇచ్చే తీసుకోండి.
ఇది పిల్ల తల్లిలాగుంది. దీన్ని ఎవడు కిడ్నాప్ చేశాడు? అన్నంగుండులే ఉంది. వారం రోజులు ఊరుకుంటే వాళ్లే పంపేస్తారు మేపలేక.
ఇదిగో దీప్చే గారు, ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసేకండి సార్, కావలసిన వాళ్ళు వింటే బాధపడతారు. అది మ్యాటర్.
ఫోటో వచ్చేసింది, అంతా మేం చూసుకుంటాం. ఇక మీరు బయలుదేరండి.
ఇది నా ఇల్లు, నా ఇష్టం, నేను బయలుదేరను.
మావయ్య గారు,
కోడలు
ఆవు
పంచమలగ్నం దాటుతుంది, వర్జం వచ్చేస్తుంది. త్వరగా బయలుదేరండి మావయ్య గారు, బండి దాటిపోతుంది. మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది, కానీ వెళ్ళక తప్పదుగా.
బాధపడకమ్మా. చూడమ్మా, మహాలక్ష్మిలే ఉన్నావు. నీ చేతి వంట సృష్టిగా తిన్నాను. ఈ ఇల్లంతా నీకు అప్పచెప్తున్నాను. అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు, ఓకే. కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు.
ఏం చేతండి?
గొడ్డ లేకుండా చెట్టు నరికేస్తాను.
ఆ మ్యాటర్కి వచ్చారా? సరే పదండి.
వెళ్తాను, వారం రోజుల్లో వస్తాను.
రండి మావయ్య గారు.
అమ్మయ్యా, ఉన్న 2 రోజులు దూదేకిన టేకేశాడే.
కానీ రాంబాబు, ఆ పెద్ద ఆయన సరదా కన్నా ఆ పిల్ల నూటికి నూరు పాళ్ళు నీ పెళ్ళమే నాకు అనిపిస్తోంది.
బోల్, మన చెంచు వచ్చింది.
ఏమిటి?
ఇవాళ ఈ గొడవ జరిగింది. మీరు జైలుకు పోకముందే నా వాటా 7 లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి.
అమ్మ దీని తల్లి సెగా తరగా, దీన్ని మనం కిడ్నాప్ చేసావా, మన ఇద్దరిని ఇది కిడ్నాప్ చేసిందా?
అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లయర్లు కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది.
ఏమైనా నా భార్య ఫోటో ఈవేళ మనల్ని కష్టాల్లోంచి బయటపడేసింది.
నా భార్య ఫోటో కూడా బాగానే ఉంది.
అదా మ్యాటరు. ఓకే.